అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. ఆరో శతాబ్దం నుంచి పదకొండవ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో పన్నెండు భాగాలుగా సంకలనం చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి ఏడు భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు శివక్షేత్రాలని పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని ఆలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం రెండు వందల మూడు తేవారం వైపు శైవ క్షేత్రాలలో అరవై తొమ్మిదవ శివక్షేత్రమైన తంజావూరు జిల్లాలోని koohur గ్రామంలో గల అంబరవనేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని ఆదితేశ్వరుడు, అంబరావనేశ్వరుడు అని, పార్వతీమాతను పర్వతవర్ధిని, మంగళాంబికై అమ్మవారిని పిలుస్తున్నారు. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క రెండవ తిరుమురైలోని ముప్పై తొమ్మిదవ పతికములో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం స్థలముగా గుర్తింపు పొందినదే. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయాన్ని చోళరాజు ఆదిత్య చోళుడు పునర్నిర్మించి అభివృద్ధి పరిచారు. అందుకే ఈ ఆలయంలోని శివుడిని ఆదితేశ్వరుడు అని కూడా పిలుస్తున్నారు. చోళరాజు రాజేంద్ర చోళుడు తెలియని వ్యాధితో బాధపడేటప్పుడు అతను త్వరగా కోలుకోవడానికి ఈ ప్రాంతంలోని ప్రజలు ఈ ఆలయములో ప్రతిరోజు రెండు పర్యాయాలు తేవారం శ్లోకాలను పాడేవారు. ఈ సంఘటనను సూచించే శిలాశాసనం ఈ ఆలయములో కలదు. మూడు అంతస్తుల ప్రధాన రాజగోపురాన్ని, రెండు ప్రాకారాలను కలిగిన ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు.
ఈ ఆలయ స్థల పురాణం మహాభారత ఇతిహాసముతో ముడిపడి ఉన్నది. మహాభారత కాలంలో ఈ ఆలయములో ఒక మామిడి చెట్టు ఉండేది. ఈ మామిడి చెట్టు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఒక పండును మాత్రమే కాస్తుంది. దుర్వాస మహాముని ఆ పండును తిని ఈ ఆలయంలో మహాశివుని గురించి తపస్సు కొనసాగించేవారు. ఇది చాలా సంవత్సరాలుగా కొనసాగింది. ఒకసారి పాండవులు ద్రౌపదితో కలిసి శివపూజ కోసం ఈ ఆలయాన్ని సందర్శించారు. ఆ మామిడి పండును చూసిన ద్రౌపది ఆ పండును కోసి ఇమ్మని భీముడిని కోరినది. భీముడు మామిడి చెట్టును పట్టుకొని చెట్టు నుండి మామిడి పండు రాలిపోయేలా ఊపాడు. కాని పండు కింద పడలేదు. చివరకు పాండవులందరూ కలిసి చెట్టును కదిలించగా పండు క్రింద పడినది. పాండవులు ఆ ఫలాన్ని ద్రౌపదికిచ్చారు. అప్పుడే ఆ ప్రాంతానికి వచ్చిన దుర్వాస మహాముని శిష్యుడు దీనిని చూసి వారి వద్దకొచ్చి ఈ పండు దుర్వాస మహర్షి ఆహారమని, ఆయన కోపము నుంచి బయటపడాలంటే ఆ పండును మళ్లీ చెట్టుపైకి పంపించండి అని చెప్పి వెళ్ళిపోయారు. అత్యంత కోపిష్టి అయిన దుర్వాస మహర్షి శాపము నుంచి తప్పించుకోవడానికి ధర్మరాజు సలహా ఇమ్మని శ్రీకృష్ణుడిని ప్రార్థించారు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో మామిడి పండును క్రింద ఉంచి ద్రౌపదితో కలిపి మీ ఆరు మంది మీ మనసులోని బలమైన కోరికను నిర్భయంగా మహాశివుడికి చెప్తే ఆ పండు చెట్టు కొమ్మకు చేరుకుంటుందని చెప్పారు. పాండవులు ద్రౌపదితో కలిపి ఒక్కొక్కరుగా తమ మనసులోని కోరికను చెప్పడంతో మామిడి పండు పైకి వెళ్లి చెట్టు కొమ్మ కతుక్కున్నది. అందుకే ప్రాచీన కాలంలో ఈ ప్రాంతాన్ని అరుంత మాంగాని పోరిందయ తాళం అని పిలిచేవారు. ఈ ఆలయ పవిత్ర స్థల వృక్షము మామిడి చెట్టు. ఈ ఆలయంలోని దుర్గామాత చేతిలో ఒక చిలుక కలదు. ఇది ఈ ఆలయంలోని ఒక ప్రత్యేకత. ఈ చిలుకకు ప్రార్థనలు చేసి మన మనసులోని కోరికలు చెబితే తీరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఈ ఆలయములో గర్భగుడి, అర్ధమండపము మరియు మహామండపాలు కలవు. ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, నటరాజస్వామి, దుర్వాస మహర్షి, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, బ్రహ్మ, అష్టభుజ దుర్గ, కంకాలమూర్తి యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ ప్రాకారములో వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, భైరవేశ్వరుడు, నవగ్రహాలు, మహాలక్ష్మి, చండికేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు.
కుంభకోణం నుంచి నన్నిలం వెళ్లే బస్సునెక్కి సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం వద్ద దిగి స్వామిని దర్శించవచ్చు. ఈ ఆలయము ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. పూజారి యొక్క నివాసము ఆలయ సమీపాన కలదు. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన koohur వద్ద గల అంబరవనేశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.